Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న మంచి క్వాలిటీలో ఉన్న తొలసూరి ఒంగోలు ఆవు పెయ్యి అయితే అమ్మకానికి రావడం జరిగింది. ఫ్రెండ్స్, మరి దీనికి కూడా మళ్ళీ ఆడదూడనే పుట్టింది, తొలసూరి ఆవు పెయ్య దూడ. ఫ్రెండ్స్, ఇది నాలుగు పాలలో ఉందంట ప్రజెంట్ వచ్చేసి. వీడియో వివరాల్లోకి వెళ్ళే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. ఫ్రెండ్స్, వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్ళిపోతే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్ మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క నాలుగు పళ్ళల్లో ఉన్న తొలసూరి ఒంగోలు ఆవు అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, ఇది కూడా పేదూడ పుట్టింది. ఇది రోజు మీద అయితే నాలుగు లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ ఉందంట. దూడ పుట్టి కూడా ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుందంట. ఫ్రెండ్స్, మరి మీరు స్కిప్ చేయకుండా చూస్తే పాలు పిండే వీడియో కూడా ఉంది. నచ్చిన రైతులు వీరిని కాంటాక్ట్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోండి. రేటు వివరాలు అయితే మనకు చెప్పలేదు, వారిని డైరెక్ట్గా అడిగితే రేటు వివరాలు అన్నీ చెప్తారట. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందని చెప్తున్నారు. నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయాల్సిన వీళ్ళ నెంబర్ స్క్రీన్ మీద ఉంది పైన, Veerababu nine three nine one three zero nine two three two. Second number వచ్చేసి double nine four eight four five seven zero four five. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి అన్ని విషయాలు ఎనీ డౌట్స్ ఉన్నా సరే క్లారిటీగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ పెట్టాలనుకుంటే ఆవుల వీడియోస్ కానీ, ఒంగోలు గిత్తల వివరాలు కానీ, ఎద్దుల సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, nine double one zero three eight nine seven eight జీరోకి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.